హాయ్ అండి, welcome to Ramya Moksha vlog. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది నేను gold తీసుకున్నప్పుడు తీసిన వీడియో అండి. చాలా రోజులు అయిపోయింది, వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఆ రోజున్న gold రేట్ కంటే కూడా తక్కువలోనే నేను gold తీసుకున్నాను. అది ఎలా తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. మేమైతే లలిత జ్యువెలర్స్కి అయితే వచ్చామండి. ఇప్పుడు నేనైతే బుట్టలు అయితే తీసుకుంటున్నానండి, జుమ్కాలు అంటాం కదా, వీటిని అయితే తీసుకోవడానికి వచ్చాను. అయితే నాకు ఫిఫ్టీన్ గ్రామ్స్ టు సిక్స్టీన్ గ్రామ్స్లో కావాలి. లలితాలో మోడల్స్ అయితే చాలా తక్కువ అనిపిస్తాయి. ఆ రోజున gold రేట్ కంటే నాకు తక్కువకి ఎందుకు gold వచ్చింది అని చెప్పానంటే, మేమైతే ఇక్కడ స్కీమ్ తీసుకున్నామండి. మేము ఈ shopping కి వెళ్ళక ముందే, అంటే లెవెన్ మంత్స్ ముందే వెళ్ళి ఇక్కడ కలెక్షన్ అంతా ఒకసారి చెక్ చేసుకుని మాకు ఎంతలో కావాలో ఒక నెంబర్ డిసైడ్ అయ్యాము. అంటే పదిహేను నుంచి పదహారు గ్రాముల వరకు కావాలి అనుకున్నాను. అప్పుడైతే కరెక్ట్గా నాకు ఆ బుట్ట సైజ్ సరిపోతుందని, దానికి తగ్గట్టుగా మా దగ్గర ఎక్కువ డబ్బులు లేవన్నమాట. అప్పుడు మేము ఈ స్కీమ్ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న స్కీమ్లో మనం ఎంత బడ్జెట్ అయితే కడతామో ఆ రోజున్న gold రేట్కి ఆ డబ్బులు అయితే లాక్ అయిపోతాయి. అంటే మేము ఆ రోజు ఎనభై తొమ్మిది వేలు కట్టామండి. దానికి పదమూడు గ్రాముల వరకు gold ఆ రోజు రేటు పడింది. నేను gold scheme కట్టినప్పుడు ఆరు వేల చేంజ్ ఉందండి గ్రాము. నేను shopping చేయడానికి వెళ్ళినప్పుడు నైన్ థౌజండ్ చేంజ్ వరకు వచ్చేసింది. అంటే లెవెన్ మంత్స్లో త్రీ థౌజండ్ పెరిగిపోయింది ఒక గ్రాముకి. ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్ ఏంటంటే లెవెన్ మంత్స్ మనం అక్కడే మనీ ఉంచడం వల్ల వాళ్ళు మేకింగ్ ఛార్జ్ అనేది జీరో అండి. ఏ మేకింగ్ ఛార్జ్ ఉండదు. ఓన్లీ మనం gold ఎంతైతే తీసుకుంటామో దానికి మాత్రమే జిఎస్టీ వేస్తారు. మేకింగ్ ఛార్జ్ అయితే ఉండదు. మనం ఎప్పుడైతే కట్టామో అప్పటి రేటే వేస్తారు. అలా కాకుండా మనం ఇంకా ఎక్కువగా తీసుకుంటే కనుక మనం ఏ రోజు అయితే తీసుకుంటున్నామో ఆ రోజు రేటు నార్మల్గా వేసేస్తారు. ఫస్ట్ కేపీహెచ్పిలోనే లలిత జ్యువెలర్స్కి వెళ్ళాము. అక్కడైతే పెద్దగా కలెక్షన్ ఏమీ లేదు. అప్పుడైతే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ స్కీమ్ మనం ఎక్కడ కట్టినా పర్వాలేదు, లలిత జ్యువెలర్స్లో ఏ బ్రాంచ్కి వెళ్ళినా సరే మనం ఈ gold తీసుకోవచ్చు అని చెప్పారు. అప్పుడు పంజాగుట్టలో ఎక్కువ కలెక్షన్ ఉంటుందని చెప్పారండి. తర్వాత మేము అక్కడి నుంచి పంజాగుట్ట అయితే వచ్చాము. ఇదైతే పంజాగుట్టలో లలిత జ్యువెలర్స్. మనకి కేపీహెచ్పి కంటే కూడా చాలా పెద్దగా ఉంది. అలానే ఎక్కువ ఫ్లోర్లు ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. కూకట్పల్లితో పోలిస్తే ఇక్కడ షాపు చాలా పెద్దగా ఉందండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఆ ఫ్లోర్ లో బుట్టల సెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అయితే ఇక్కడ నేను తీసుకునే బడ్జెట్ లో అయితే చాలా తక్కువ ఉన్నాయండి. అయితే ఎయిట్ టు టెన్ గ్రామ్స్ వరకు ఉన్నాయి, లేదంటే ట్వంటీ పైనే ఉన్నాయి. మరీ చిన్నగా కాకుండా నాకు మరీ పెద్దగా కాకుండా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అని ఒక నెంబర్ అయితే అనుకున్నాను కదా, అంత వెయిట్లోనే చూశాను. కానీ నాకైతే పెద్దగా ఏం కలెక్షన్ నచ్చలేదు. కూకట్పల్లి బ్రాంచ్తో పోలిస్తే ఇక్కడైతే ఎక్కువ కలెక్షనే ఉంది. కానీ నాకు నచ్చిన వెయిట్లో నాకు నచ్చిన మోడల్లో అయితే దొరకట్లేదు. నాకేంటంటే పైన దిద్దు లక్ష్మీదేవి వచ్చి కింద బుట్ట రావాలన్నమాట. నేను అనుకున్నట్టుగా అయితే రాలేదు. లాస్ట్కి ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను.
మేమైతే gold ఇన్వెస్ట్మెంట్ కోసం కొనుక్కుంటాము. అలానే నేను పెట్టుకోవడానికి కూడా ఉంటాయి కదా అని ఇలా బుట్టలు అయితే తీసుకున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళకి gold కొనడమే చాలా ఎక్కువ అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం స్టోన్స్ ఎక్కువనే తీసుకున్నాం అనుకో, ఫ్యూచర్లో దాన్ని మార్చేటప్పుడు స్టోన్స్ అన్నీ తీసేసి ఓన్లీ gold వెయిట్ మాత్రమే వేస్తారు. అలాంటప్పుడు మనకి స్టోన్ వెయిట్ అంతా లాస్ అయిపోతాము. అందుకని మా వారైతే స్టోన్స్ లేకుండా తీసుకోమని చెప్పారు. స్కీమ్ కట్టుకున్నాం కాబట్టి దానివల్ల ఒకటి లేదా రెండు గంటలు పడుతుందంట, వెయిట్ చేయమన్నారు. మనం ఏ బ్రాంచ్కి వెళ్ళినా ముందే వాళ్ళకి చెప్పేస్తే ఈలోపు ఆ బ్రాంచ్ నుంచి మనీ ఈ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటారంట. ఈ gold scheme తీసుకున్నప్పుడు వాళ్ళకి నామినీగా సెకండ్ ఇంకొకరి నేమ్ అయితే తీసుకుంటారు. వాళ్ళు సైన్ కూడా చేయించుకుంటారు. Aadhaar card or PAN card ఏదో ఒకటి ప్రూఫ్ కోసం అడుగుతారు. నేను తీసుకున్న బుట్టలు అయితే పదహారు గ్రాముల వరకు పడ్డాయండి. నేను ముందే చెప్పాను కదా పదమూడు గ్రాములకి మేము ఆల్రెడీ స్కీమ్ తీసుకున్నామని. ఇంకా త్రీ గ్రామ్స్ అయితే మేము ఎక్స్ట్రా తీసుకున్నాము. ఈ పదమూడు గ్రాములకి మాకు మేకింగ్ ఛార్జ్ ఏమీ పడలేదు. నేను ఎక్స్ట్రాగా తీసుకున్న త్రీ గ్రామ్స్కి మాత్రం ఈ రోజున్న gold రేట్ పడింది. అలానే దానికి మేకింగ్ ఛార్జ్ కూడా పడింది. మొత్తం గోల్డ్కి జిఎస్టీ అయితే కట్టాము. నాకు ఈ స్కీమ్లో ఏమన్నా ఉపయోగపడిందంటే అప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులతో చాలా తక్కువ బంగారం వచ్చేది. లెవెన్ మంత్స్ టైం ఉండడం వల్ల ఇంకొంచెం మనీ సేవ్ చేసుకున్నాను. అలానే నాకు ఫస్ట్ గోల్డ్కి మేకింగ్ ఛార్జ్ కూడా పడలేదు. నాకైతే హెల్ప్ అనిపించింది. ఈ స్కీమ్లో ఐదు నెలలన్నా కంపల్సరీ మనీ ఉంచాలండి. తర్వాత ఎన్ని నెలలు ఉంచితే అంత మేకింగ్ ఛార్జ్ తగ్గుతుంది. పదకొండు నెలలు ఉంచితే పూర్తిగా మేకింగ్ ఛార్జ్ తగ్గిపోతుంది. నేను తీసుకున్న బుట్టలు అయితే ఇవేనండి. నా బుట్టలు కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి బాగున్నాయని. నా shopping అయ్యేసరికి చాలా టైం అయిపోయిందండి. ఇంకా దారిలోనే భోజనం అయితే చేసి వచ్చేసాము. రీల్స్లో చూసి మా వారు sattibabu biryani ట్రై చేయాలనుకున్నారు. కూకట్పల్లిలో ఉన్న sattibabu బిర్యానీకి అయితే వచ్చామండి. నేను కూడా కొన్ని రీల్స్లో చూశాను. మేమైతే ఇక్కడ ఫేమస్ అయిన ఫ్రై పీస్ బిర్యానీ అయితే చెప్పాము. అది ఇద్దరికైతే సరిపోతుందని చెప్పారు. టూ ప్లేట్స్లో అయితే పెట్టించారు. చికెను ఫ్రై చేసి అలానే బగారా రైస్లా ఉంది ఇది, ఇది ఇచ్చారు. దాంతోపాటు ఆనియన్స్, లెమన్, అలానే కోడిగుడ్డు, దాల్చా అని చెప్పారు, మజ్జిగ ఇవన్నీ ఇచ్చారు. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. కానీ చాలా కారంగా ఉంది, నేనైతే తినలేకపోయాను. ఇది నాకు, మా విన్నుకి, మా హస్బెండ్కి ముగ్గురికి అయితే సరిపోయింది. ఈ ఫ్రై పీస్ బిర్యానీకి త్రీ సిక్స్టీ రూపీస్ అయితే అయ్యాయి. బాదం పాలు అయితే తీసుకున్నాము. బాదం పాలు అయితే చిన్న డబ్బానే ఉంది కానీ హండ్రెడ్ రూపీస్ అంట. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. తినేసాక మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బుట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. బాయ్ అండి.